Hi hello friends. So ఈరోజు మనతో డాక్టర్ ప్రవీణ్ ఉన్నారు, కన్సల్టెంట్ స్పైన్ సర్జన్. తిను కేర్ హాస్పిటల్ హైటెక్ సిటీలో చేస్తున్నారు అనమాట. So hi Praveen.
Hi sir.
Yeah, so తినతో ఈరోజు మనము Disc Problems గురించి చూద్దాం. ఎందుకంటే నాకు ఓపీలో daily minimum 2-3 back pain patients వస్తారు. నేను 15-20 పేషెంట్స్ని చూస్తే ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు బ్యాక్ పెయిన్ పేషెంట్స్ ఉంటారు. ఈవెన్ దో నేను ఎక్కువ నీ అండ్ షోల్డర్ సర్జన్గా నేను చెప్పుకుంటున్నా, లేదా నేను ఎక్కువ చేసే కేసెస్ కూడా ఎక్కువ నాకు నీ అండ్ షోల్డరే వస్తాయి. సో ఈ బ్యాక్ పెయిన్ కేసెస్ నార్మల్ పబ్లిక్కి చాలా ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాము. Hi doctor Praveen. Hi. So మీరు డెడికేటెడ్ స్పైన్ సర్జన్, మీరు చాలా ఈ స్పైన్ కేసెస్ చూస్తూ ఉంటారు. బ్యాక్ పెయిన్ రావడానికి ఒక 4-5 మోస్ట్ ఇంపార్టెంట్ కాజెస్ చెప్పండి.
హాయ్ అండి, నేను డాక్టర్ ప్రవీణ్. సార్ చెప్పినట్లు బ్యాక్ పెయిన్ అన్నది చాలా చాలా కామన్, మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాము. మనం అనుకున్న దానికంటే అది చాలా కామన్ ఉంటుంది. దీనికి వచ్చేది ఏంటంటే బ్యాక్ పెయిన్ అనగానే అందరూ డిస్క్ ప్రాబ్లం అన్నట్లు అనుకుంటారు. దీనికి మెయిన్గా మూడు కారణాలు ఉంటాయి. మెయిన్ కారణం ఏంటంటే మోస్ట్ కామన్ ఏంటంటే పోస్చర్ సరిగ్గా లేకపోవటం, మస్కులర్ వీక్నెస్ వల్ల వచ్చే అవకాశం ఉంటుందండి. ఇది మన ఏజ్ పెరిగే కొద్దీ విటమిన్ డెఫిషియన్సీ కూడా యాడప్ చేస్తూ ఉంటుంది. రెండో కారణం వచ్చేసరికి జనరల్లీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ షుగర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ ఇలాగ మస్కులోస్కెలిటల్ ప్రాబ్లమ్స్ అనేవి చూస్తాము. అంటే కండరాలు అండ్ దాని చుట్టూతా ఉండే ఎముకలు వీటిలో ఉండే ప్రాబ్లమ్స్ చూస్తాము. అండ్ మూడోది కొంచెం సీరియస్ ప్రాబ్లం ఏంటంటే Disc Problems. డిస్క్ అన్నది మనకి రెండు ఎముకల మధ్యలో వెన్ను ఎముకల మధ్యలో ఉంటుంది. అది ఎప్పుడన్నా జారి కొంచెం నరాన్ని ప్రెస్ చేసినా కూడా మనకి నడుము నొప్పి, దాంతోపాటు కాళ్ళల్లో నొప్పులు అన్నవి వస్తూ ఉంటాయి అన్నమాట. కానీ దీని శాతం అన్నది చాలా తక్కువ. మెయిన్గా మనకు ఉండేది ఏంటంటే విటమిన్ డెఫిషియన్సీ are sugar కానీ డయాబెటీస్ కానీ థైరాయిడ్ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళకి ఉంటుంది.
ఓకే, సో ఇప్పుడు చాలామంది ఏంటంటే డిస్క్ ప్రాబ్లమ్ వాళ్ళే అనుకొని వాళ్ళే ఎంఆర్ఐలు కూడా చేయించుకొని వస్తున్నారు. సో ఒక డిస్క్ ప్రాబ్లం మనం ఎప్పుడు సస్పెక్ట్ చేయొచ్చు క్లినికల్గా?
ఇది రొటీన్గా మనం క్లినిక్లో చూస్తూ ఉంటామండి. చాలా మనకి నడుము నొప్పి రాగానే భయపడి ఎంఆర్ఐ స్కానింగ్ చేయించుకొని డైరెక్ట్గా రావటము. ఇది ఏంటంటే నేను ఇందా చెప్పినట్లు 90% మందికి మనకి అసలు స్కానే అవసరం ఉండదు. కొన్ని సిమ్టమ్స్ ఉంటాయండి, కొన్ని సూచనలు ఉంటాయి మనకి. అదేంటంటే కొంచెం నడుములో డిస్క్ జారింది, దానివల్ల ప్రాబ్లం ఉంటుంది అని. ఆ సూచనని మనం కామన్గా రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటాము. ఆ రెడ్ ఫ్లాగ్ సైన్స్ ఏంటంటే కాళ్ళల్లో తిమ్మిర్లు రావటం, కాళ్ళల్లో నొప్పి రావటం, అది భరించలేనంత నొప్పి రావటము. అది కూడా ఏంటంటే 1-2 రోజులు వచ్చినా భయపడాల్సిందేం లేదు. 6 వారాలు అంటే నెల నుంచి నెలన్నర వరకు అది తగ్గకపోయినా, లేదా కాళ్ళల్లో వీక్నెస్ డెవలప్ అవటం, అంటే కాళ్ళల్లో మనకు ఉండాల్సిన పట్టు కంటే తక్కువ పట్టు ఉన్నా కూడా, స్పర్శ తగ్గినా కూడా ఈ కండిషన్స్లో మనం ఇమీడియట్లీ మనం ఎంఆర్ఐ చేయించాల్సి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంతమందికి వెరీ రేర్లీ ఏంటంటే యూరిన్ మోషన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
దాన్ని urinary incontinence and motion incontinence అంటాం. ఆ ఉన్న కేసెస్లో కూడా ఇమీడియట్లీ మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం కానీ MRI scan కానీ చేస్తామండి.
ఓకే, సో ఎక్స్రే ఎప్పుడు చేయిస్తాం మనం?
ఎక్స్రే ఏంటంటే మనకు కొంచెం నడుము ప్రాబ్లమ్, నడుము నొప్పి, కాళ్ళలో లాగనప్పుడు, అది 6 వారాలు నేను అన్నట్లు నెల నెలన్నర పరిధి మాత్రం మనం జనరల్లీ ఏది ఇన్వెస్టిగేట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఆ పరిధి దాటి ఇంకా కూడా మనం తగ్గనప్పుడు మనకి బోన్ అలైన్మెంట్ అన్నది కరెక్ట్ ఉందా లేదా, బోన్ ఆర్కిటెక్చర్ అన్నది కరెక్ట్ ఉందా లేదా చూసుకోవడానికి కోసం మనం ఎక్స్రే తీస్తాం.
యూజువల్లీ Back Pain 1 week నుంచి వస్తుంది అంటే ఎక్స్రే అవసరం లేదు కదా?
1 వీక్ నుంచి వస్తే
Unless there is history of trauma, accident.
1 week నుంచి వస్తే హిస్టరీ ఆఫ్ ట్రామా ఏది లేకుండా ఆటోమేటిక్గా అదే స్టార్ట్ అయింది అన్న కండిషన్స్లో మోస్ట్లీ అవసరం ఉండదు.
అవసరం లేదు కదా?
అన్లెస్ మనకి సివియర్ పెయిన్ ఉండి భరించలేనంత నొప్పి ఉంటే ఏమన్నా సస్పెక్ట్ చేస్తుంటే తీస్తాం, కానీ 95% వాళ్ళలో అవసరం ఉండదు.
అవసరం లేదు కదా. మొన్న ఒక patient just 1 week back pain, పర్లేదండి ఎక్స్రే అంత అవసరం లేదు, బాగానే ఉన్నారు కదా, మెడిసిన్స్ వాడి అంటే ఎక్స్రే తీయకపోతే ఎలా తెలుస్తుంది సార్ అంది. సరే ఇంకా ఎలా అంటే కొంతమంది పేషెంట్స్ సాటిస్ఫై అవ్వరు, సో అందుకని ఇంకా వాళ్ళ కోసం రాయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి.
అవును.
సో ఎంఆర్ఐలో ఫైండింగ్స్ చాలామంది వాళ్ళ రిపోర్ట్ పెడతారు. రిపోర్ట్ పెట్టి సార్ నాకు సర్జరీ అవసరమా అని అడుగుతారు. సార్ దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అసలు సర్జరీ అనేది ఎప్పుడు చెప్తాం? ఎందుకంటే స్పైన్లో సర్జరీ అన్నామంటే చాలామంది భయపడతారు.
అవును.
సో స్పైన్లో సర్జరీ ఎప్పుడు మీరు సజెస్ట్ చేస్తారు?
నేను ఇంతకుముందు చెప్పినట్లే మళ్ళీ సార్ చెప్పినట్లు ఇది వెరీ కామన్లీ చాలా మంది మనకి తెలిసిన వాళ్ళు లేదా తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళు మనకి MRI report పెట్టి దాని తర్వాత సర్జరీ అవసరమా లేదా అంటారు. 99% మనం ఏంటంటే అది ఓన్లీ రిపోర్ట్ బట్టి మనం చెప్పలేము. ఎందుకంటే మన రిపోర్ట్లో డిస్క్ ప్రాబ్లం ఉందో లేదో తెలుస్తుంది, కానీ అది సిగ్నిఫికెంటా నాన్ సిగ్నిఫికెంటా అన్నది మనకి తెలియదండి. అది ఓన్లీ ఫిలిమ్స్ చూసి మనిషిని డైరెక్ట్గా చూసి రెండింటిని కోరిలేట్ చేసుకున్న తర్వాతే మనం ఒక డెసిషన్కి రాగలము, ఆపరేషన్ అవసరం పడుతుందా లేదా, రెండోది ఆపరేషన్ అవసరం పడితే ఏ రకమైన ఆపరేషన్ అవసరం పడుతుంది అన్నది మనం ఫిలిమ్స్ చూస్తే ఒక అవగాహన వస్తుంది. మనిషిని డైరెక్ట్గా పేషెంట్ డైరెక్ట్గా చూస్తే ఇంకా ఫుల్ పిక్చర్ వస్తుంది.
కరెక్ట్. ఇంకా చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే ఈ స్పైన్ సర్జరీ చేస్తే అది ఫెయిల్ అవుతుందంట, లేకపోతే లైఫ్ లాంగ్ మంచం మీద ఉండాలి, ఇలా ఉంటుంది. సో మీరు ఎలా కౌన్సిల్ చేస్తారు? ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నిక్స్ ఏమైనా వచ్చినాయా?
సో ఇది ఒకప్పటి మాట, అంటే 20 సంవత్సరాలు 30 సంవత్సరాల కిందటి మాట అయితే మీరు చెప్పింది కరెక్టే. కానీ ఇప్పుడు రీసెంట్గా మనకున్న అడ్వాన్స్మెంట్స్లో ఆపరేషన్ థియేటర్లో మనకున్న పరికరాలు ఎక్విప్మెంట్స్తో ఏంటంటే అయ్యే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ. There are many studies, researchers కూడా చెప్పింది ఏంటంటే ఇలా అయ్యే అవకాశాలు తక్కువ. అందులోనూ మనం చేసే డిస్క్ ప్రాబ్లమ్కి, వెన్నుపూసలో ఉన్న డిస్క్ అరుగుదలకి వాటికి ఇలాంటి లెస్ దాన్ 1% ఉంటుందండి. మీరు చెప్పేనట్లు ఏంటంటే ఈ కొంచెం ఇన్ఫెక్షన్లు ఉన్నా, మనకి స్పైన్లో ఇన్ఫెక్షన్లు ఉన్నా కూడా లేదా ఫ్రాక్చర్లు అయినా కూడా కొంచెం ఈ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. అప్పుడు మనం ముందే పేషెంట్స్కి చెప్తాం అనమాట, ఈ రకమైన సర్జరీ చేస్తే కొంచెం రిస్క్ ఉంటుంది అని. రొటీన్గా మనం చేసే డిస్క్ ఆపరేషన్స్కి జనరలీ ఇలాంటి రిస్క్ తక్కువ ఉంటుంది సార్.
Okay, nice. ఇంకోటి, సర్జరీ అయిన తర్వాత వాళ్ళు ఎప్పుడు మళ్ళీ వాళ్ళు వర్క్కి వెళ్ళగలుగుతారు? డిస్క్ ప్రాబ్లమ్స్కి మళ్ళీ సిమ్టమ్స్ ఏవి పోతాయి, ఏవి పోవు?
ఓకే, మనం ఇప్పుడు ఏంటంటే ఆపరేషన్స్ 2 రకాలు ఉంటాయి డిస్క్ సంబంధించి. ఒకటి ఏంటంటే ఓన్లీ ఏదైతే డిస్క్ బయటకు వచ్చిందో దా ముక్కని మాత్రం తీసి మిగతాదంతా అలానే ఉంచేస్తాము, ప్రిజర్వ్ చేస్తాం అనమాట. అది చిన్న ఆపరేషన్. రెండోది ఏంటంటే డిస్క్ ప్రాబ్లం ఎక్కువ ఉండి చాలా రోజుల నుంచి ఉండి అవన్నీ ఉంటే స్క్రూలు రాడ్లు వేయాల్సి ఉంటుంది. సో డిస్క్ ఆపరేషన్ ఓన్లీ మనకి వితౌట్ స్క్రూలు రాడ్లు వేసిన దానికి ఏంటంటే రికవరీ అనేది కొంచెం ఫాస్ట్ ఉంటుంది. ఈ రెండు ఆపరేషన్లకి మనం జనరల్లీ బెడ్ రెస్ట్ చెప్పము. 99% ఏంటంటే అదే రోజు పొద్దున ఆపరేషన్ చేస్తే సాయంత్రంకి నడిపిస్తాము. 1 లేదా 2 రోజులు హాస్పిటల్ స్టే అవసరం పడుతుంది. హాస్పిటల్ నుంచి వెళ్ళిన తర్వాత ఈ బయటికి వెళ్ళటం, ఫంక్షన్లకు వెళ్ళటం అది వారం నుంచి 2 వారాల లోపు చేసుకోవచ్చు. హార్డ్ వర్క్ చేసే వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు. అంటే బరువులు ఎత్తే వాళ్ళు, వంగి పని చేసేవాళ్ళు, వాళ్ళు 3 నెలల నుంచి మనం మెల్లగా బ్యాక్ టు రొటీన్ స్టార్ట్ చేస్తాం.
మళ్ళీ వాళ్ళు వంగొచ్చా?
3 నెలల వరకు మాత్రం కొంచెం రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
సో స్పైన్కి రాడ్స్ వేసి స్క్రూ వేసి ఫిక్స్ చేసినా మళ్ళీ వంగొచ్చు.
ముందుకు వంగటం అది అవుతుంది. ఎందుకంటే మనకి జాయింట్స్ అన్నవి మోకాలు అన్నది ఒకటే జాయింట్ కానీ నడుములో 5 జాయింట్స్ ఉంటాయి. మనం ఎప్పుడు చేసినా ఒక జాయింట్ ఫిక్స్ చేస్తాం కాబట్టి మిగతా 4 జాయింట్లు యాక్టివ్గానే ఉంటాయి. ముందుకు వంగటం అవి చేయొచ్చు, కానీ కొన్ని జాగ్రత్తలు మేము ఆల్రెడీ చెప్తాం కాబట్టి అది వాళ్ళకి ప్రాబ్లం ఉండదు ఫ్యూచర్లో కూడా.
ఓకే, ఇంకా చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే ఈ రాడ్స్ స్క్రూ ఏమైనా లూజ్ అవుతాయా అని.
అది ఫస్ట్ మనం 3 నెలలు సార్ మీరు చెప్పినట్లు 3 నెలలు మనం జాగ్రత్తగా ఉంటే మనం ఆపరేషన్ చేసిన టైంలోనే ఎరువులాగా ఎముకను మనం ఏదైతే తీస్తామో అదే ఎరువులాగా అక్కడ వేస్తాము. దాన్ని ఫ్యూజన్ ప్రొసీజర్ అంటాము. ఆ ఫ్యూజన్ చేసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా 3 మంత్స్లో ఎముక, 2 ఎముకలు మనం ఏదైతే స్క్రూలు రాడ్లు వేసి ఫిక్స్ చేస్తామో అది ఫ్యూజ్ అయిపోతుంది. అంటే 2 ఎముకలు ఒక ఎముకలాగా తయారవుతుంది. అలా అయ్యేంత వరకు మనం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకనే మనకి టైం ఫ్రేమ్ ఆఫ్ 3 months అని మనం చెప్తాం అనమాట. వన్స్ అది అయిన తర్వాత రాడ్లు, స్క్రూలు రాడ్లు మనకి లోపల ఉన్నా కూడా అది జనరల్లీ పని అవసరం లేదు, అందుకని లూజ్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. Initial 3 months are very important మీరు చెప్పినట్లు.
సో బెడ్ రెస్ట్ అంటే ఏముండదు?
ఈ ఆపరేషన్స్కి బెడ్ రెస్ట్ అనేది అసలు ఉండదండి. బెడ్ రెస్ట్ మనం సేమ్ డే మార్నింగ్ ఆపరేషన్ చేస్తే సేమ్ డే నడవటం అది చేస్తాం.
అవును, ఇక్కడ కూడా చాలా మందికి చేసావు కదా పల్స్లో.
అవును.
Nice nice. So ఇంకోటి, ఎండోస్కోపిక్ ప్రొసీజర్ అంటే ఏంటి? ఎండోస్కోపిక్ స్పైన్ అంటే?
సో జనరల్లీ ఓపెన్ ప్రొసీజర్లో మనం స్క్రూలు మనం మజిల్స్ అన్నవి కట్ చేసి స్ప్లిట్ చేసి చేస్తాము. ఎండోస్కోపీలో ఏంటంటే మనం మజిల్స్ స్ప్లిట్ చేయకుండా కట్ చేయకుండా జస్ట్ మనం ఆ స్కోప్ ఒకటి పాస్ చేసి దాని ద్వారా మనం మైక్రోస్కోప్లో లేదా విజన్లో చూస్తూ చేస్తాం సార్. దీనివల్ల ఏంటంటే మనకి ఆపరేషన్ టైంలో బ్లడ్ లాస్ అన్నది తక్కువ ఉంటుంది.
ఆపరేషన్ ఫుట్ ప్రింట్ అంటాం, మనం ఏదైతే మజిల్ని డ్యామేజ్ చేస్తున్నామో ఆ డ్యామేజ్ అన్నది తక్కువ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే అండ్ ఆల్సో స్కార్ తక్కువ ఉంటుంది, మనం చేసే ఆపరేషన్ స్కార్ తక్కువ ఉంటుంది. బ్లడ్ లాసెస్ స్కార్ తక్కువ ఉండటం వల్ల, ఆపరేటివ్ ఫుట్ ప్రింట్ తక్కువ ఉండటం వల్ల మనకి రికవరీ అనేది ఇనీషియల్లీ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఓవరాల్ మనం ఆపరేషన్ చేసే రీజన్ అంటే కాళ్ళలో తిమ్మిర్లు నొప్పి ఏదైతే ఉంటుందో అది ఈక్వల్లీ రెండిట్లో తగ్గుతుంది. But immediate post operative recovery కోసం మన ఎండోస్కోపీ ప్రొసీజర్ అనేది ఫాస్ట్గా హీల్ అవుతుంది.
అచ్చా, సో సర్జరీకి ఇండికేషన్స్ ఏంటి?
సర్జరీకి మెయిన్ ఇండికేషన్స్ వచ్చేసరికి ఇందాక మనం మాట్లాడుకున్నట్లు రెడ్ ఫ్లాగ్స్ అయింది. అందులో మెయిన్ రీజన్ ఏంటంటే ఒకటి మనకి 6 వారాలు అంటే 1.5 మంత్ నుంచి 2 మంత్స్ వరకు ఈ తిమ్మిర్లు నొప్పి తగ్గకుండా వాళ్ళ డైలీ యాక్టివిటీస్ ఎఫెక్ట్ అవుతున్నప్పుడు అప్పుడు మనం సర్జరీ అన్నది సజెస్ట్ చేస్తాము. రెండోది కాళ్ళల్లో వీక్నెస్ వచ్చినా, తిమ్మిర్లు వచ్చినా, యూరిన్ మోషన్ ఎఫెక్ట్ అయినా కూడా మనం రెండోది మనం సజెస్ట్ చేస్తాం సర్జరీకి.
ఇంకోటి, స్పైన్ ఇంజెక్షన్స్ ఎంతవరకు పనిచేస్తాయి?
స్పైన్ ఇంజెక్షన్స్ అన్నవి సబ్ అక్యూట్ పీరియడ్ అంటాను సార్. అంటే ఇప్పుడు ఇమీడియట్గా వచ్చినప్పుడు ఎప్పుడన్నా మందులతో ట్రై చేస్తాము, మందులతో తగ్గలేదు, ఆపరేషన్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదని మనకు అనిపించినప్పుడు మనం ఇంజెక్షన్ సబ్ అక్యూట్ అంటే అరౌండ్ 4.
ఎందుకంటే సారీ టు ఇంటరప్ట్ you, ఇప్పుడు బాగా సోషల్ మీడియాలో ఇంజెక్షన్స్ అయిపోయినాయి. మోకాళ్ళకి, నడుముకి, మెడకి, భుజానికి, ఎక్కడ నొప్పి వచ్చినా ఇంజెక్షన్స్, ఇంజెక్షన్స్, ఇంజెక్షన్స్. సో అందుకని అడుగుతున్నాను.
ఇప్పుడు అది బాగా హాట్ టాపిక్, బర్నింగ్ టాపిక్ మన హైదరాబాద్లో. సో ఇంజెక్షన్స్ ఏంటంటే సబ్ అక్యూట్ are acute పీరియడ్లో మనం చేస్తాం అనమాట. అంటే 4 weeks to 8 weeks, మనకి నెల 2 నెలలు అయింది, నొప్పులు పూర్తిగా తగ్గలేదు, ఇంకా body self healing mechanism act చేస్తుంది అనుకున్నప్పుడు మనం ఆపరేషన్కి వెళ్లకుండా ఇంజెక్షన్స్ అన్నవి ఇస్తామండి. ఇచ్చినప్పుడు అది పెయిన్ తగ్గుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మనం ఇంజెక్షన్ ఇచ్చింది కూడా నొప్పి తగ్గించడానికే, కానీ ఏదైతే డిస్క్ బయటకు వచ్చిందో రూట్ కాజ్ ఏదైతే అది ట్రీట్ అవ్వదు ఈ ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల. కొన్నిసార్లు ఏంటంటే చాలా మంది మా దగ్గరకు వస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు ఆపరేషన్ అంటే. ఆపరేషన్కి భయపడిన వాళ్ళలో కొంచెం మనకి రిలీఫ్ కోసం మందులు ఎలా అయితే ప్రిస్క్రైబ్ చేస్తామో అలానే నడుములో ఇంజెక్షన్ ఇచ్చినా కూడా కొంచెం దానివల్ల హెల్ప్ అవుతూ ఉంటుంది.
ఓకే, సో చాలా thanks doctor Praveen. ఎందుకంటే మనము నడుము నొప్పికి రీజన్స్ దగ్గర నుంచి స్పైన్కి, I mean డిస్క్కి ఎక్స్రే ఎప్పుడు చేయాలి, MRI ఎప్పుడు చేయాలి, ఇంజెక్షన్స్ ఎప్పుడు ఇస్తాం, సర్జరీ ఎప్పుడు చేస్తాం, సో చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాం. చాలా చాలా thanks.
Thank you sir.
Thank you friends. So చాలామంది ఈ వీడియో చూసిన వాళ్ళకి ఎవరైతే నచ్చితే వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.